చాలా మంది సార్ పిలుస్తాను సార్ పిలు పిలు తొందరగా కార్యకర్తలని వెయిట్ గారు నమస్కారం సార్ చేయించమా సుబ్బారెడ్డి బాగున్నావాంకట్రెడ్డి ఆ చూసి చాలా రోజులైంది ఆ ఏంటి ఇది పట్టుకో ముందు అబ్బు మా అమ్మ చెప్పింది ఆ అంతోళ్ళ కడిగిపోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని ఏం పర్లేదు తప్పుడు నువ్వు నాకు కావాల్సిన వాటివి ఇంతకేంటి ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా సరే పని ఉంటే చెప్పు తమ్ముడు ఏం లేదు మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివిండి అన్నా ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ ఒకటి కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ ఏముంది అలాగే ఇంతకు ర్యాంక్ ఎంత ర్యాంక్ రాలేదు ర్యాంక్ అంటే గీరుకుంటావరా ర్యాంకు

రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంకు రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పియట కష్టం కుదరదు ఏమనుకో అన్నా నువ్వు అనుకుంటే అయితే అనుకుంటే అయితే ఏ ఎట్లా అయితే చెప్పు అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా నారాయణ కాలేజీ గారిది మందే కదా సార్ మరి కాలేజీ కాలేజ్ ర్యాంక్ ఎన్ఆర్ఐ కూడా మన ఆదేమంది ఆ అయితే అయితే ఏందిరా విజ్ఞాన్ ఒరిదన్నా విజ్ఞాన్ కూడా మన ఎప్పిగారు ఇక మరి అన్ని మనప్పుడు మనోడికి మనం ఇవ్వకపోతే ఎట్ట అన్నా ఒక సీటా కరెక్ట్ సార్ కరెక్ట్ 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 అదే చిన్న తర్వాత తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి బెర్రీట్ అట్టాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంట్రప్ప ఇలా అన్న అన్నా ననక మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను ర్యాంక్ ఏ లేదురా తప్పుడు ర్యాంక్ కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్న వాడు ఒకటే సత్తా సత్తాయితుండ చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా సార్ అరే అయ్యా ఏం అనుకో బాగరా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలా మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా మావాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇంక పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీట్ చేయాల్సిందే అన్న ర్యాంక్ వస్తే నీకు అడిగిందుకు వస్తా అన్నా আরে తమ్ముడూ నింగంగా నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అనుమానం లేదు బావలేదురా స్వామి అది ఇక్కడ కుర్వర దం అంబేడ్కర్ అయ్యా అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకో అబ్బా కరెక్ట్ తమ్ముడు కాదు నేను అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను నేను అనుమానియట్లేదు తమ్ముడు చూడు చూడు వెష్కొంలే పార్టీ కోసం నిలబెడతా అరే బాంబు సంస్కృతి అని పెద్దాయని చెబుతా ఉంటే మళ్ళీ బాంబులు అంటావేరా కోయ్ అబ్బా ఊరుకో ఈడ గోయ్ నా రక్తం పచ్చగా రాకపోతాయి సార్ సీటు ఇప్పిద్దా సార్ సరే సార్ తమ్ముడు నీ సంగతి నాకు తెలియదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ సీటి పీట కుదరదురా నీ దండపెడతా అంత బాగానే అని చెబుతావు కానన్నా వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అదయ్యో ప్రాణముతా అంటాడు చూడాయన యమధర్మ రాజు సావిత్రిని అట్టు ఉందన నీ వారం తమ్ముడు సీట్ ఇప్పిలేను కానీ మళ్ళీ ఒకసారి బాగా చదివి రాయమనయ్యా ఏమో అనుకోబాకెళ్ళి అదే రాత్రి నువ్వు ఎందుకన్నా సర్లేనా వత్తాయిగా ఎన్నాడో లేవు ఏడాదిలో వత్తాయిగా పంచాయతీ ఎలక్షన్ లో కరెక్ట్గా మళ్ళీ మమ్మల్ని ఎతుక్కుంటా ఆ కష్టంగా ఖచ్చితంగా చూసుకున్నా లేనా లెక్క